మరి మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు ఇంతకుముందే గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించి అంటున్నారు ఇంతకుముందు మీటింగ్లో ఉన్నప్పుడు ఫోన్లో చూడడం జరిగింది వాళ్ళు మరి వారు చెప్తా ఉన్నారు సంవత్సరం అయిపోయింది డబ్బులు మొత్తం పుడన్ మరి ఇట్లాంటి వారికి ఏం రాదా మరి అదేవిధంగా కేసీఆర్ టిఫ్ ఇస్తలేదు అవి ఇస్తారని చెప్తున్నాను నేను మాజీ ఎమ్మెల్యే గారికి మెతుకానంద్ గారికి సూటిగా ముక్కు సూటిగా దాటుగా ఒకరే చెప్పదని అయ్యా మాజీ ఎమ్మెల్యే గారు నెత్తూ ఆనంద్ గారు పది సంవత్సరాలు ఎనిమిదిన్నర సంవత్సరాలు పది సంవత్సరాలు మరి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండే మరి మీరు కూడా ఎమ్మెల్యే చేశారు అంతకుముందు సంజీవరావు గారు అయ్యా సంజీవరావు గారు కూడా ఎమ్మెల్యే చేసారు మరి అప్పుడు కూడా ఇంకా రోడ్ గురించి పట్టించుకోలేరు ఇక్కడ ప్రజల గురించి ఇక్కడ కూడా పట్టించుకోలేరు మీరు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసారు ఒక్క రోడ్ అనే చేసారు ఏడు వేసి ఇప్పుడు చెప్తున్నాడు చాలా గుంతలు వాటయ్యా గుంతలన్న కూర్చుండి కనీసం అని చెప్తున్నాడు మరి మీకు ఆ రోజు కనిపించేవాళ్ళు గుంతలు ఈ పది సంవత్సరంలోనే నుంచి ఆ రోడ్ అని పది సంవత్సరాల నుంచి ముందారు కనిపించేవారు మీకు మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమి చేసారు మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇవి ఒక్క రూపాయి స్పెషల్ ఫండ్ అని తీసుకొచ్చారా ఒక్క రోడ్ అని మరి ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయినమ్మా మీకు మీ విద్య మున్సిపల్కు స్పెషల్ ఫండ్ ఏమైనా తీసుకొచ్చా ప్రజల గురించి మార్చుకున్నారా హై ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మెదకారం గారు కేసీఆర్ ముఖ్యం కాదు ప్రజల గురించి పట్టించుకునే నాయకులు కావాలి రోడ్ కూడా జైన కావాలి మేము కూడా తీసుకొని వస్తున్నాం ఉడా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసాద ఆధ్వర్యం లోపల ఉడా అని చెప్పి వికారాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఇంచుమించుగా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉన్నది ఆల్రెడీ ఇంచుమించుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు మనం ఒక ఫౌండేషన్ కూడా చేసుకున్నాం అలంపల్లి ఉతారు బయాగెట్పల్లి మన ఆ రోడ్ మొత్తం ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకున్నాం ఇంకొకరు కూడా రాబోతుంది ఇప్పుడు మన కొంపల్లి బ్రిడ్జ్ నుంచి మదనపల్లి ఆ రోడ్ కూడా పెట్టి పెట్టేస్తున్నాం మరి ఈ విధంగా డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నాం మరి నువ్వేం చేసినావు మేము తీసుకొచ్చిన కన్ను కనిపిస్తారావా మాజీ ఎమ్మెల్యే కళ్ళు కనిపిస్తారావా ఇవన్నీ ఫండ్స్ కావా ఇది ప్రజలను పండుస్తున్నట్టు కాదా ఇది మరి గుంతలు పూడుస్తున్నట్టు కాదా అరే బ్రిడ్జ్ మీద మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రిడ్జ్ మీద అందరం ఉండేది మా కిజన్ తీసుకొచ్చి రెండు డిబ్బర్లు స్టేషన్ ఆయన కూర్చుండు మరి బ్రిడ్జ్ పడుతున్నావు ఈ రోజు గిరిచిన సర్వాంగ సుందరంగా అయింది దాని సైడ్ రిలింగ్స్ పెట్టడం బీచ్ రోడ్ వేసినాం తెలంగాణ పబ్లిక్ తిరుగుతున్నారు కాబట్టి లైటింగ్ కనిపించే విధంగా స్పీడ్ బ్రేకర్లు కూడా పెట్టడం వర్క్ చేసుకుంటూ పోతుంటే మీరంతా కూడా మీ పలు అర్థం మీరు ఏదో రాజకీయాలు చేయండి మేము వద్దు కానీ ఏదో మీకు చిత్ర విచిత్రంగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఇది మద్దతు ప్రకారంగా మాట్లాడండి మేము కరెక్ట్గా చేస్తే మేము అప్రిషియేట్ చేయండి మేము సంతోషపడతాం ఇవన్నీ పనులు తీసుకొని వస్తున్నాం మరి మీరైతే కూడా ప్రజలు మర్చుకోలే ఏ ఒక్క రోడ్ వేయలే ఏ ఒక్క గుంత కూర్చోలే మరి దాని గురించి చెప్తలేదు మరి ఇంకో విషయం కూడా చెప్తా ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ పత్రికా ముఖంగా మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రి కలగకుండా చంద్రశేఖరరావు గారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల ఊపిలోకి నెట్టేశారు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుడు వాటిని విచ్చి కట్టడానికి మళ్ళా పూజ చేసే పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు మరి ఇన్ని హక్కులలో కూడా ఈ విధంగా సంక్షేమ పథకాలు ఒకవైపు ఇంకోవైపు అభివృద్ధిని కూడా ఈక్వల్ గా తీసుకొని పోతున్నటువంటి ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి మరి ఈ విధంగా మేము మన వికారాబాద్ నియోజకవర్గాన్ని కాదు రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పక్షపాతి తప్పకుండా ప్రజల కోసమే ఆలోచన చేస్తారు ముఖ్యంగా బీద ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాం ఇప్పుడు ఇంద్రమా గృహాలే కానీ ఇంద్రమా గుహాలు తీసుకొని వస్తున్నాం రేషన్ కార్డు మీ మొగానికి ఒక రేషన్ కార్డు ఇచ్చారుగానే మీరందరూ కూడా తెలుసు ఒక్కొక్క ఇంట్లో ఎప్పుడో మన వైఎస్ రాశి రెడ్డి ఉన్నప్పుడు రేషన్ కార్డు ఇచ్చినాం ఒయ్ ఆస్సా కడి బిరల రిషన్ కాంపిస్త అప్పుడు నుంచి కొారం పిల్లలు నియ్కోని మళ్ళ పిల్లలు గాని మళ్ళ ఒక్కో ఇంట రెండు మూడు రెండు మూడు సాని నుంపుతారు లేని వాటకి బిరలని గుత్తుతారు కదా అలా రిషన్ కడి నియరు మరి పద్మపట్ టవల్ కుము గట్టి సంబది మిని మధ్య మధ్య బొంగరాలో పరిగెడు ఆ బొంగరాన పరికిన ముఖ్యమంత్రులని మరి ఇంజనీర్లని ఒక ఇలా నటించరా మీ మోదాలి ఆ రాజీ గోడకు పట సివిల్ గా డిస్ప్లేషన్ రకతనలు తో ఉదాయిశూ ఒక్క టవల్ కుము గట్టి మొదలు ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఇందులో మా గృహాలు తీసుకొని వస్తున్నాం రేషన్ కార్డు ఇస్తున్నాం రైతులను చేసాం సెవెంటీ ఎయిట్ పర్సెంట్ చేసాం ఇంటే మిగతా మిగతా రైతులు రైతులను మాత్రం కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు మా ముఖ్యమంత్రి గారి మీద మా పార్టీ మీద మా పూర్తి నమ్మకం ఉన్నది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రైతులను చేస్తాం ఈ విధంగా కార్యక్రమం తీసుకొని పోతున్నాము మెదుకానంద్ గారు ఏదో నోరు అని చెప్పి ఇష్టం ఇష్టం మాట్లాడితే ఎవరు ఒప్పుడు లేదు దానికి సరైన సమాధానం తప్పమని చెప్తాం మరి ఇంకొకసారి కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి మొన్నటి భవన్ లో కూడా ప్రశ్న పెట్టారు ఆయన ఎత్తా ఉన్నాడు ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారి అన్న రెడ్డి గారు వస్తే మన కలెక్టర్ గారు పోయి దండంగి దండాలు పెట్టి ఆయన చేసుకుని వస్తున్నాడు ఆయన గేమ్ పదం ఉంది కనీసం ఎమ్మెల్యే కూడా కాదు కదా ఎట్లా పోతుందో ఎట్లా చేస్తాడు ఏం చేస్తాడు అని చెప్పి ముఖ్యమంత్రి ఉన్నాడు ముఖ్యమంత్రి అన్న కాబట్టి గౌరవించుకోవచ్చు తను తప్పే ఉన్నది ప్రత్యొక్క దాన్ని పత్రికరించుకుంటే మాట్లాడడం ప్రత్యోపదాన్ని తీసుకుంటే ఎట్లా మరి అదే విధంగా మీరు ముఖ్యమంత్రి కలవడం చంద్రశేఖరరావు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే సిద్ధిపేట కలెక్టర్ గారు తాను అన్ని వీడియోలు వచ్చి అన్ని ఒక తండ్ర గారు ముఖ్యమంత్రి కాని మొక్కొచ్చా అంతా సంసారం ఇతరు విచారా ఏంటది చాలా మంది చెప్పారు మీ అందరూ తెలుసు పథకం తెలుసు అదే ప్రజలు కూడా తెలుసు అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉంటే షాడో ముఖ్యమంత్రి కేటీఆర్ గారు అంటుండే మొత్తం కేటీఆర్ గారు అనిపిస్తున్నారు కనిపిస్తుంది మీకు గురించు తినేదేమో చూసుకుంటున్నా సొంత నలపేరు కాదు అన్నట్టుగా మీ గురించి అప్పుడు మేము ఏం చేసినాము ఈరోజు వాళ్ళు ఏం చేసినావు ఒక పెద్ద మనిషి కాబట్టి కాడమే గవర్నమెంట్ ఉండొచ్చు మరి ఆ రోజు కేసీఆర్ గారు కాడగారు తప్పలేదు మరి రోజు కానీ చూసి తప్పునాలి మొత్తం ఆ రోజు వాళ్ళ